Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనము. నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మనలో ప్రతి ఒక్కరూ ఫలించాలని, ఫలభరితమైన జీవితము కావాలని కోరుకుంటాము. అయితే అందుకొరకు మనము ఏమి చేయాలి? ఎవరైతే క్రీస్తులో నిలిచి ఉంటారో వారు బహుగా ఫలిస్తారని ప్రభువు చెప్పుచున్నాడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనములో ప్రభు అంటున్నాడు, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచియుందును. అవును, మనము ప్రభువులో నిలిచి ఉండాలి. అనగా ఆయన వాక్యంలోను బోధల్లోనూ నిలిచి వాటి ప్రకారంగా నడుచుకునే వారంగా ఉన్నప్పుడు ఆయన మనతో కూడా ఉండి మనలను బహుగా అభివృద్ధి పరచును, ఫలభరితమైనటువంటి జీవితము మనకు అనుగ్రహించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.